డౌట్ సార్ నేను చాలా సార్లు ఫోన్ చేసాను సార్ ఫోన్ కూడా ఫోన్ బిజీ లేదంటే స్విచ్ ఆఫ్ అలా అవుతుంది సార్ ఎందువల్ల ఇలా జరుగుతుందో కూడా తెలియలేదు నువ్వు ఎందువల్ల జరిగిందో తెలియకుంటుంది అసలు నేను చెప్తూనే ఉన్నాడు సార్ నువ్వు ఈ రెండు సంవత్సరాల పాటు నాలుగు బురకాలు వేసుకుని కూర్చున్నాను అర్థమైందా నీకేం బయట ప్రపంచంలో ఏం జరుగుతుంది అదే సార్ నీ చేసి అంటావా లేదంటే నీ అమాయకత్వాన్ని ఆ అమ్మాయి క్యాష్ చేసుకుని చెప్పింది బేసికలీ ఏంటంటే టూ ఇయర్స్ పాటు మీరు మోసపోయారు ఇంతమంది మగాలను ఉంచుకుని ఇంతమంది సారీ ఉంచుకోవటం అనేది కాదు కానీ ఇంత మగాలతో పాటు వ్యాపారం నడిపేటటువంటి ఈ అమ్మాయి ఈ రోజు మధ్యలో మిమ్మల్ని ఎందుకు లోపులోకి లాగింది అంటే కనుక దానికి ఒకటే ఒకటి రీజన్ ఎందుకంటే దానికి సింబాలిక్ గా తల్లిదండ్రులను ఒప్పించి పెళ్లి చేసుకునేటటువంటి ఒక వ్యక్తి కావాలి ఇలాంటి వాటిని పసిగట్టి సిఐడి లాగా వెంటబడకుండా ఉండేటటువంటి ఒక వ్యక్తి కావాలి ఆ విధంగా నువ్వు దొరకటం అనేది అమ్మాయి అదృష్టం ఆ వీడియోలో తండే అని ఒప్పుకుంది అందులో ఉన్నది శ్యామే అని ఒప్పుకుంది ఇందులో ఏంటంటే ఆ చిన్నపాటి ఒక సంతోషకరమైనటువంటి ఏమో మరి సంతోషం అంటాం దురదృష్టం మనకు తెలియదు కానీ సంతోషకరమైనటువంటి అంశం ఏంటంటే నా ఫిజికల్ ఇంటమసీ అనేటటువంటిది శ్యామ్తో ఒక్కసారే జరిగింది ఆ ఒక్కసారి కూడా నేను ఒక ప్రెగ్నెన్సీ రాకుండా జాగ్రత్త పడ్డాను నా భర్తతోనే నా కంటిన్యూస్ నాకు ఆబోయేటటువంటి భర్తతోనే నా కంటిన్యూస్ ఫిజికల్ కాంటాక్ట్ కాబట్టి నా కడుపులో ఉన్నటువంటి బిడ్డకి తండ్రి నువ్వే ఇతని శ్రీనే అని చెప్తుంది కాబట్టి అది కొంతవరకు నీకు ఒక ఓదార్పు ఒక ఇది అని అనుకోవచ్చు నువ్వు నమ్మకపోతే మనం ఏమీ చేయలేం లేదు సార్ అది కూడా నమ్మను ఇంత పిచ్చి పనులు చేసినటువంటి అమ్మాయి అనేటటువంటి వ్యక్తే కాదు చాలామందితో కూడా నడిపించి ఉంటుంది ఈరోజు కపటి ప్రే కపటి నాటకం ఆడుతుంది ఈ అమ్మాయిని నమ్మటానికి లేదు నువ్వు అంటే కనుక మేము ఏం చెప్పలేం ఇక్కడతో తగ్గొట్టుకోండి ఎవరిదారిని వాళ్ళని వెళ్ళిపోండి అని కానీ ఇక్కడ జరిగింది ఏంటంటే నమ్మ నువ్వు ఇప్పటికీ కూడా పూర్తిగా రియలైజ్ అవ్వలేదు ఎందుకంటే కనుక ఇక్కడ యు ఆర్ నాట్ ఫీలింగ్ ద గిల్ట్ ఇక్కడ బాధ రావాలి ఫస్ట్ మార్పు రావడానికి ఫస్ట్ బాధ రావాలి నీలో బాధ రాలేదు బాధ ఎందుకు కలగట్లేదు అంటే కనుక అరే అతను అన్యాయం అయ్యేటటువంటి ఫీలింగ్ నీకు రావట్లేదు ఎందుకు నువ్వు చూసేటటువంటి చాలామంది క్యారెక్టర్స్లో పది మంది చూసావో వంద మంది చూసావో నాకు తెలియదు కానీ ఇతను నోట్ ఒకటో వాడు సో మిగతా వాళ్ళు ఎలాగైతే కనుక టెంపరీగా నీతో అసోసియేట్ అయ్యి వీడియో కాల్లో కానీ డైరెక్ట్ కానీ వచ్చి వెళ్ళిపోయారో ఇతను కూడా అలాగే ట్రీట్ చేస్తున్నాం సో అందు గురించి నేను ఇందాక ఏమన్నాను అంటే కనుక ప్రేమిస్తున్నావా అంటే కనుక ప్రేమిస్తున్నాను దయచేసి ఆ పదం వాడొద్దమ్మ ఇక్కడ ప్రేమ దోమ అంటూ ఏమీ లేదు మిగతా వాళ్ళు డబ్బులు ఇస్తున్నారు ఇతను డబ్బులు ఇవ్వట్లేదు అంతే తేడా అని అన్నా అయినా కానీ నువ్వు అతను పక్కన ఎందుకు పెట్టుకున్నావు అంటే కనుక ఆ సింబాలిక్ అనేటటువంటి అంశం గురించి పెట్టుకున్నా ఎక్కడ కూడా నీలో పశ్చాత్తాపం లేదు ఎక్కడ గిల్ట్ లేదు ఎందుకు అంటే కనుక ఇక్కడ నీకు పోయింది ఏంటి ఏమైంది ఏం పోలే నీకు ఎందుకంటే ప్రేమ అనేటటువంటి దాని యొక్క మీనింగ్ తెలీదు అతను వచ్చాడు అతను కూడా మిగతా వాళ్ళలాగే నాతో కలిశాడు అతని వల్ల నేను ఇప్పుడు గర్భవతిని అయ్యాను వెళ్ళిపోతున్నాడు ఫినిష్ అంతే నువ్వు అలా అంత అబ్రప్ట్గా క్లోజ్ చేసేస్తావు ఈ సిచ్యువేషన్ ఎందుకంటే దీనికి సంబంధించిన ఇంకొక అంశం ఏంటంటే ఈరోజు నీకు డబ్బులు కనిపిస్తున్నాయి డబ్బులు ఏ లెక్కన ఏ తావన వస్తున్నాయి అనేటటువంటిది నీకు లెక్కలేదు నీ దగ్గర ఒక రెండు సెల్ ఫోన్లు ఐఫోన్లు పెట్టుకుంటూ అతనికి ఒక ఐఫోన్ కొనిస్తావు సో డబ్బులు ఇంత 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 సుఖాన్ని ఇస్తూ ఒక మనిషిని నీ పక్కన పెట్టుకుని ఇంజనీరింగ్ చదువుతున్నటువంటి నువ్వు ఎటువంటి ఎటువంటి ఫైనాన్షియల్ ఇన్కమ్ అనేటటువంటిది అంటే ఏ ఒక లెజిబుల్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ లేనటువంటి నువ్వు ఇంత డబ్బులు ఒక ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరాలప్పుడు నువ్వు చూసి వేరే వ్యక్తులు కూడా మొగుణ్ణి కాబోయే మగాడిని పో మొగుడిని పోషించేటటువంటి స్థాయిలోకి నువ్వు వెళ్ళిపోయావు అంటే ఓవర్ కాన్ఫిడెన్స్ పెరిగిపోయి సో ఇదంతా కూడా డబ్బులు అనేటటువంటి మత్తు ఇక్కడెక్కడ ప్రేమ అనేటటువంటిది ఏమీ లేదు నువ్వు ఇప్పటికీ కూడా టైం అనేది ఎందుకు అడుగుతున్నావు అంటే కనుక నీకేంటంటే ఆర్ అసెసింగ్ ద రిస్క్ బెనిఫిట్ రేస్ అనమాట ఇక్కడ రిస్క్ అండ్ బెనిఫిట్ అసెస్ చేస్తున్నాను ఏంటి అరే ఇప్పుడు ఇతన్ని వదులుకోవాలా అంత ఈజీగా వచ్చేటటువంటి డబ్బులను వదులుకోవాలా అది నీకు అర్థం కావట్లే అరే అంత ఈజీగా ఒక గంట మాట్లాడితే ఇన్ని ఇన్ని వేల రూపాయలు వస్తున్నాయి ఏ వృత్తి చేస్తే కనుక ఇంత డబ్బులు వస్తాయి వీడి ప్రేమ గురించి నేను అవన్నీ వదులుకోవటం ఏంటి రేపొద్దున వీడి సుఖపెడతాడా అంత డబ్బులు తీసుకొచ్చి నన్ను అనేటటువంటి క్యాలిక్యులేషన్ చేసుకోవటం వల్ల ఈరోజు మాకు టైం కావాలి సార్ అని నువ్వు అడుగుతున్నావు నీకు చాలా ఇంటెన్స్ కౌన్సిలింగ్ రా కావాలి చాలా ఇంటెన్స్ డెప్త్ కౌన్సిలింగ్ రావాలి ఎందుకంటే ఈ అబ్బాయిని ఇక్కడ కూర్చోపెట్టి అతను పిచ్చోడు అతనికి ఏమీ తెలియదు అంత ఫోన్ ఎందుకు ఎంగేజ్ వచ్చిందో తెలియదు ఫోన్ కాల్స్ ఎందుకు కట్ అవుతున్నాయో తెలియదు ఎవరితో అర్ధరాత్ర అపరాత్రానికి వీడియో కాల్స్ మాట్లాడదు అవి ఏమీ అసెస్ చేయలేదు నార్మల్గా ఎవరైనా ఏంటంటే కనుక మినిమం సెన్సిబిలిటీ ఉండేటటువంటి పెళ్లి కావాల్సినటువంటి కాబట్టి ఏం చేస్తుంది ఈ అర్ధరాత్రి అనుక అపరాత్రనుక నా భార్య ఎవరితో వీడియో చాట్ చేస్తుంది ఎక్కడికి వెళ్తుంది ఈ టైంలో ఫోన్ ఎందుకు ఎంగేజ్ అది అనుమానం అక్కర్లేదు అట్లీస్ట్ దట్ ఈస్ అ బేసిక్ అసెస్మెంట్ ప్రపంచం తెలియనటువంటి అమ్మాయివి ఎవడు ఏ మూలను పెట్టేసి ఏం ట్రాప్ చేస్తున్నాడు అనేది బేసిక్ అసెస్మెంట్ కూడా ఇతను చేయలేదు నేను ప్రేమిస్తున్నాను కాబట్టి అంతే స్థాయిలో అమ్మాయి ప్రేమిస్తుంది కాబట్టి అని చెప్పి అక్కడ కట్ చేసేసి నేను బ్లైండ్గా ఒక బ్లైండ్ ఫేత్తో వదిలేసాడు ఇలాంటి వ్యక్తి నీకు దొరకటం అదృష్టమా లేదంటే ముందే నిన్ను అనుమానించి ముందే నిన్ను ఎత్తి మీద మీకు దెగ్గొడితే కనుక అక్కడే ఆపు ఉండేటటువంటిది కాబట్టి ఇలాంటి ఇంత అమాయకత్వంగా ఉండే మనిషి నీకు దొరకటం దురదృష్టం సో ఈ పరిస్థితులు అతనున్నాడు సో ఈరోజు నేనైతే మాత్రం బాబు ఆ ప్రెగ్నెన్సీ నీ వల్లే వచ్చింది కాబట్టి నువ్వే ఆ బిడ్డకి తండ్రి కాబట్టి నువ్వు ఆ అమ్మాయితో పాటు కలిసి ప్రయాణం చేసి అని చెప్పేటటువంటి స్థాయి స్తోమతలో కానీ నేను లేను ఎందుకంటే ఐ కాన్ గ్యారంటీ నేను ఒక్కరితోనే ఉన్నానండి మిగతావన్నీ వీడియో కాల్స్ నమ్మాలని అనిపిస్తుంది అదే కరెక్ట్ అవన్నీ ఎందుకంటే నీకు పుట్టబోయేటటువంటి బెడ్ భవిష్యత్తు దృష్ట్యా అదే నిజమని అని చెప్పాలని నాకుంది కానీ హూ హౌ కెన్ ఐ వాచ్ ఫర్ ఇట్ హౌ కెన్ ఐ గ్యారంటీ ఇట్ నా దగ్గర ఏం టెస్ట్ లేదే నీ పుట్టబోయేటటువంటి బిడ్డకి తండ్రి ఇతని అనేది చెప్పడానికి నా దగ్గర ఏం టెస్ట్ లేదే ఎందుకంటే దిస్ ఇస్ అన్ ఆన్ గోయింగ్ ప్రాసెస్ నువ్వు కంటిన్యూస్గా చేసేటటువంటి తప్పే వ్యాపార దృష్ట్యా అది తప్పు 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 చేసుకుంటే అట్లీస్ట్ ఇప్పుడైనా ఇక్కడికి వచ్చి మేడం కాళ్ళ మీద పడి మేడం నా తప్పు అయిపోయింది నా బుద్ధి గడ్డి తిన్నాను నేను తప్పు చేశాను అని అనుంటే కనుక అట్లీస్ట్ అతను కూర్చోపెట్టి నాయన నువ్వు వినయ్యా ఆ అమ్మాయి తప్పు రియలైజ్ అని చెప్పి ఇంకా టైం కావాలి అని అంటున్నావు అంటే కనుక ఇప్పటివరకు వరకు నువ్వు ఏదైతే ఖర్చు చెప్పేవో ఒక సింగిల్ ఎన్కౌంటర్ అని చెప్పేటటువంటి మాటలో వాస్తవం లేదన్నట్టు నాకు అనిపిస్తుంది కాబట్టి బాబు సీను అన్నీ మర్చిపోయి ముందు ఆ అమ్మాయితో ట్రావెల్ చేయని మాత్రం నేను అడగను నీకైతే మాత్రం చాలా ఇంటెన్స్ కౌన్సిలింగ్ కావాలమ్మా ఎందుకంటే నీ వల్ల చాలామంది నష్టపోతారు ఇలాంటి అమాయకులు చాలామంది బలైపోతారు ఎందుకంటే కనుక వ్యాపార దృష్ట్యా ఒక కథ నడిపిస్తావు పెళ్లి దృష్ట్యా ఒక మొగుడు కావాలి కాబట్టి ఇంకొకళ్ళ పక్కన నిలబడతావు ఇలాంటి వాళ్ళు చాలామంది క్యూలో నిలబడేదానికి రానున్న రోజుల్లో అవకాశం ఉంది ఎందుకంటే నీ ఏజ్ ఇంకా ట్వంటీ టూ ఇయర్సే కాబట్టి సో నీకు చాలా ఇండెప్త్ కౌన్సిలింగ్ కావాలి వాస్తవానికి నేను ఇన్ఫాక్ట్ కావాలంటే కనుక నీ పేరెంట్స్ని కూడా నీ పక్కన కూర్చోపెట్టి వాళ్ళతో కూడా మాట్లాడి వాళ్ళ ద్వారా కూడా నీకు బుద్ధి కౌన్సిలింగ్ చెప్పించవలసినటువంటి అవసరం ఉందమ్మ లేదంటే సమాజానికి నువ్వు చాలా నష్టాన్ని కలిగిస్తుంది మేడం మీరేం చెప్తారు మేడం ఇది యాక్చువల్గా వన్ పర్సెంట్ కూడా మ్యారేజ్ చేసే కేసు కాదు ఎందుకంటే ఎవరిని ఎక్కడ కూడా ఇక్కడ నమ్మడానికి లేదు ఈ రోజు మనం సొసైటీలో చూస్తున్నాము ఎప్పుడైనా గబుకుని మనం ఫోన్లు చూస్తే ఆటోమేటిక్ మెసేజ్లు వస్తూ ఉంటాయి ర్యాండమ్ గా వచ్చే మెసేజ్లో మీరు లోన్లీగా ఉన్నారా మీరు పలానా వాళ్ళతో మాట్లాడవచ్చు ఇంత పే చేయండి ఇది అని ఇప్పుడు డిప్రెషన్లో ఉన్నవాడు ఎవరైనా కానీ ఆటోమేటిక్గా అది చాలా సీరియస్గా నడుస్తున్న సీక్రెట్ పాయిజనింగ్ బిజినెస్ అది తెలియకే ఎందుకంటే ఖాళీగా కూర్చుంటున్నారు ఓకే ఎవరో దొరికారు కదా అని దానికి ఏదో థౌసండ్ ఫైవ్ థౌసండ్ ఏదో ఉంటాయేమో అవి పే చేసేసుకోవడం వాళ్ళతో ఒక వన్ అవర్ ఏదో టైం స్పాన్ ఇలా ఆ టైం లో మాట్లాడుకోవడం అనేది నడిచిపోతుంది సో ఆ నడిచిపోయిన వ్యక్తులు అవతల వ్యక్తులు ఎవరో ఒకళ్ళు బిజినెస్ రన్ చేస్తేనే కదా ఆ రన్ చేసే వ్యక్తుల్లో ఓకే ఇలా వాళ్ళు ఎవరైనా ఏదో టీం ఉంటారేమో అనుకున్నాను నేను ఇది ఒక బిజినెస్ లేకపోతే పార్ట్ టైం గా వాళ్ళని తీసుకొని అట్లా చేస్తారేమో అని ఈయనకి ఎవరైతే లవర్ ఉన్నాడో ఈవిడికి ఆ లవర్ కి సంబంధించిన బెస్ట్ ఫ్రెండ్ ఈ బిజినెస్ కి లీడర్ ఒక రకంగా ఆ బిజినెస్ లో అతను చేస్తున్న పని బయట వ్యక్తుల్ని ట్రాప్ చేయాల్సింది పోయి ఎందుకంటే అలా అని ఓపెన్ గా చెప్పినప్పుడు అమ్మాయిలు ఇంట్రెస్ట్ చూపిస్తారు బెస్ట్ ఫ్రెండ్ యొక్క కాబోయే లవర్నే అది ఒక లవరు కాబోయే వైఫ్ని పట్టుకొని ఆ బిజినెస్లో ట్రాప్ చేసి దింపాడు అంటే ముందు చెంపల పగల కొట్టాల్సింది వాడికి ఎందుకంటే దానికి తగ్గ వ్యక్తులు ఇంట్రెస్ట్ చూపించి వచ్చే అమ్మాయిలు వేరుంటారు వాళ్ళకి చెప్పి వాళ్ళతో చేయిస్తే బాగుండేది